హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి చాలా healthy Breakfast లేదంటే dinner Recipe అనమాట. గోధుమ పిండి మునగాకుతో ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని దంచి పెట్టుకున్నామండి. ఇలా కచ్చాపచ్చాగా వాటిని వేసేసుకుందాము. ఇవి నూనెలో చక్కగా ఫ్రై అయిపోవాలి, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు, ఇవన్నీ మనకి మంచిగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి. ఇక్కడ పచ్చిమిర్చి కారం అంతేను, మీరు కావాలంటే పచ్చిమిర్చి స్కిప్ చేసుకొని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. మనకి ఉల్లిపాయలు అనేది చక్కగా మగ్గిపోవాలండి. మనకి ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చి రెండు కప్పులు మనం మునగాకు తీసుకున్నాము. దీన్ని మంచిగా వాష్ చేసేసుకొని వేసుకుందామండి. చూసారు కదా, లేత ఆకు అనమాట, చాలా లేతగా ఉంది. ఇలా చిన్న చిన్నగా ఉన్న ఆకు మాత్రమే తీసుకుని దాన్ని అంతా శుభ్రంగా ఆకంతా వలిచేసేసుకుని ఈనెలు అదేం లేకుండా మంచిగా వాష్ చేసేసుకుని వేసుకుందాము. ఇది ముదురాకు తీసుకున్నారనుకోండి లైట్గా చేదొచ్చేదానికి అవకాశం ఉంటుంది. తినేటప్పుడు మనకి ఆ పిప్పి పిప్పిగా ఉంటుందన్నమాట. ఇదైతే చక్కగా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. అందరికీ నచ్చుతుంది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఆకు వేయగానే ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని కుక్ చేసుకుందాము. అప్పుడే మనకి ఆ నీరు అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది, వచ్చింది కూడా ఎగిరిపోతుంది అనమాట. ఏ ఆకుకూరైనా కానీ ఎప్పుడు కూడా వేయగానే హైలో పెట్టుకుందాం అనుకోండి, నీరు అనేది ఎక్కువగా రాదు, తొందరగా వేగుతుంది. మనకి నీరు కనుక వచ్చిందంటే దానిలో మగ్గుతుంది అనమాట, ఆకు ఉడికినట్టుగా అయిపోతుంది, అంత టేస్టీగా అనిపించదు. మనకి ఆకు చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకుందాం. మనం రెండు కప్పులు గోధుమ పిండికి గాను రెండు కప్పులు మునగాకు తీసుకున్నామండి. కరెక్ట్గా ఉంటుంది, ఇంక తక్కువ తీసుకోవద్దు, ఆకు అసలు తెలియకుండా ఉంటుందన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె, తర్వాత వేపుకుని పెట్టుకున్న మునగాకు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందామండి. వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో కలుపుకుందాం. మనం కలుపుకునే లోపల చల్లారిపోతుంది.
ఒకసారి చేత్తో చూడండి, ఇలా మంచిగా మనం నొక్కి కలుపుకున్నామంటే ఆకులో కూడా తేమ ఉంటుంది కాబట్టి అదే మనకి సరిపోతుందండి. ఎక్కువగా నీరైతే పట్టదు, ఒక పావు కప్పు కంటే కూడా కొంచెం తక్కువగానే నీరైతే పడుతుందండి. చెక్ చేసుకుంటే యాడ్ చేసుకోవాలి, లేదంటే పిండి జారు జారుగా అయిపోతుంది. చెక్ చేసుకుంటా నీళ్ళు కలుపుకుని మనం చపాతీ పిండికి ఎలా అయితే కలిపేసుకుంటామో గట్టిగా అలా కలిపేసుకుందాము. చాలా healthy Recipe అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ dinner లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. మునగాకులో వచ్చేసి మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా healthy Recipe. అలానే ఎవరికైనా ఇంట్లో డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నా కానీ ఇలా ట్రై చేసి ఇవ్వండి. వారానికి రెండుసార్లు తిన్నా కానీ చాలు, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు పైన ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. మీకు వీలైతే కనుక డైలీ తిన్నా కూడా కొంచెం మునగాకు వేసుకుని ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం కూర చేసుకోవాలి ఇట్లా అంటే మనకి అందరికీ నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ఇలా చపాతీలా చేసుకున్నామంటే అందరికీ నచ్చుతుంది. మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా నానిందనమాట పిండి. పది నిమిషాలు అనేది ఖచ్చితంగా నానబెట్టుకోండి, అప్పుడే మనకి చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందనమాట. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న పిండి ముద్దల్లా చేసేసుకుందాం. ఇక్కడ నాకైతే నాలుగు వచ్చినాయండి. నేను పెద్దగానే చేశాను అనమాట ఈరోజు చపాతీలు. ఇంకా కొంచెం చిన్నగా చేసుకుంటట్టయితే మీరు ఐదు నుంచి ఆరు దాకా వస్తుంది. అంతేనండి. కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని మనం పలుచగా చపాతీలాగా రోల్ చేసేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. మునగాకు పచ్చిది కాకుండా ఇలా లైట్గా వేపుకొని వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనం నార్మల్గా ఎలా అయితే రోటీలు చేసుకుంటామో అంతేనండి చేసుకోవటం. మరీ మందంగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా చూడండి ఇలా కొంచెం మీడియంగా రుద్దేసుకుని కాల్చుకుందాము. అంతేనండి. చూసారు కదా, ఇలా సరిపోతుందన్నమాట థిక్నెస్. ఇప్పుడు పెనం పెట్టుకున్నాము. పెనం వేడెక్కిన తర్వాత వేసేసుకుందాం. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుందాం.
మనం ఆల్రెడీ ముందుగానే వేపుకున్నాం కాబట్టి మునగాకు అనేది ఇప్పుడు ఎక్కువ టైం అయితే పట్టదండి మనకి. ఇది మీకు జర్నీలకు వెళ్ళాలన్నా కానీ తీసుకుని వెళ్ళొచ్చండి చేసుకుని. ఒక రోజు దాకా పాడైపోదనమాట. ఇంకా దీనిలోకి సైడ్ డిష్ కూడా ఏం అవసరం ఉండదండి, ఇలానే తినేసేయచ్చు. మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసుకున్నాం కాబట్టి వెల్లుల్లి కూడాను చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఆరిన తర్వాత కూడా మీకు ఇలానే ఉంటుందండి. ఎంతసేపు అయినా కానీ చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching.